Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మనం టీ కాఫీ పెట్టుకున్నప్పుడు పాలు కొన్ని మిగిలిపోతాయి కదా, అప్పుడు మనము ఈ మిగిలిన పాలల్లో కొంచెం మనము గోధుమ పిండిని యాడ్ చేసుకుంటే మనకు స్మూత్గా చాలా మంచి టేస్ట్తో మనకు చపాతీలు అనేవి రెడీ అవుతాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఒక స్పూన్ వరకు, ఒక పెద్ద స్పూన్ వరకు పిండి వేసుకున్నాను. ఈ పాలల్లోకి కొంచెం కొంచెం పిండి యాడ్ చేస్తే మనకు ఇలా వచ్చేస్తుంది. గిన్నె కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇది మనం అప్పటికప్పటికే తయారు చేసుకునవచ్చు. ఎక్కువసేపు పిండి పక్కకు పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత స్మూత్గా మనకి చపాతీ అనేవి వచ్చేస్తాయో. చాలా పొంగుతూ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా నాకు మూడు చపాతీలు అనేవి అయ్యాయండి. చిన్నగా ఒకటి చేసుకున్నాను. ఇలా చాలా పొంగుతూ చాలా స్మూత్గా వస్తాయి చపాతీలు అనేవి. ఇంకొక టిప్ వచ్చేసి రెండవ టిప్పు, మనం బూస్ట్ ఇలా ఒక్కొక్కసారి ఇలా వదిలేస్తూ ఉంటాం కదండి, గట్టిగా మూత సరిగ్గా పెట్టకున్నా ఇలా గడ్డ కట్టిపోతుంది కదండి. అప్పుడు మనము ఇలా గడ్డ కట్టిన దాన్ని మిక్సీ ఉంటుంది కదా, ఇలా అయిపోతుంది కదా మొత్తము. మనము దీన్ని మళ్ళీ ఇలాగ తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ గిన్నెలో, మిక్సీ చిన్న జారు ఉంటుంది కదండి, దాంట్లో ఇలా వేసుకొని మనకు ఎన్ని ప్యాకెట్స్ ఎలా గడ్డ కట్టాయో అవన్నీ ఇలా వేసేసుకొని ఒకసారి మిక్సీకి పట్టేసుకుంటే మళ్ళీ పొడి అనేది ముందులాగే రెడీ అవుతుంది. చూడండి ఇలా వచ్చేస్తుంది మళ్ళీ పొడి. దీన్ని మనం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ముందులాగే టేస్ట్ ఉంటుంది. పాలల్లో ఇలా కలిపేసుకుంటే అప్పటికప్పుడే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా పాలల్లో గడ్డ కట్టింది వేస్తే అది పేరుకొని అలాగే కింద ఉండిపోతుంది కాబట్టి ఈ టిప్ యూస్ చేస్తే మనకు తొందరగా పాలల్లో మనకి కలిసిపోతుంది. ఈ టిప్ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ ఇంకొక మూడో టిప్ వచ్చేసి, మనకి గ్లాసులు ఇంట్లో ఉంటాయి కదండి, ఇలా అతుక్కొని పోతుంటాయి కదా, అప్పుడు మనము చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు విడివిడిగా చేసుకోవడానికి. టిప్ అయితే యూస్ చేయండి. ఇలా గ్లాస్లో ఫస్ట్ పైన గ్లాస్లో చల్లనీళ్ళతో ఇలా వేసుకోవాలండి, కొన్ని వాటర్ వేసుకోవాలి. తర్వాత కొన్ని గరం చే హాట్ వాటర్ అనేవి మనం కింద ఒక ప్లేట్లో కింద అలా వేసుకోవాలి. హాట్ వాటరు కొంచెం గోరువెచ్చగా ఉన్నా చాలు. అలా హాట్ వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేసి వదిలేసినట్లయితే మనకు కొంచెం ఈజీగానే అవి రిమూవ్ అవుతాయండి. ముందు ముందు మనం కష్టపడినట్టు అంత గట్టిగా లాగనవసరం లేదు. ఇలా నెమ్మదిగా అనేస్తే మనకు పైన గ్లాస్ ఎలా ఈజీగా వచ్చేసిందో చూడండి. అలాగే మిగతా గ్లాసెస్ కూడా మెల్లిగా మనకి వచ్చేస్తాయి. ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. హాట్ వాటర్ వేయడం వల్ల, కూల్ వాటర్ వేయడం వల్ల ఇలా తొందరగా ఈజీగా వచ్చేస్తాయి గ్లాసెస్ అనేవి. ఇంకొక టిప్ వచ్చేసి ఫోర్త్ టిప్ అండి. మనం ఇంట్లలో చిన్నపిల్లలు ఉంటారు కదా, దోమలు బాగా ఉంటాయి కదండి. అలా కా వాళ్ళ గురించి ఒక గ్లాస్లో మనం ఇలా చల్లనీళ్ళు తీసుకోవాలండి. నార్మల్ వాటర్ తీసేసుకొని దాంట్లోకి ఇలా ఫోర్ కర్పూరం బిళ్ళలు ఇలా వేసేసుకొని మనము ఒక మంచం కింద ఇలా పెట్టేసుకుంటే మనకు ఎక్కువ దోమలు అనేవి రావు. ఇవి చాలా రోజులు ఒక వన్ వీక్ పైనే ఉంటాయి వాటరు. కర్పూరం బిళ్ళలు మనకి చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. దీనివల్ల దోమలు అనేవి చాలా తగ్గిపోతాయి. ఇంకొక టిప్ వచ్చేసి, మనం ఇలా పిండిని కలుపుకుంటాం కదండి ఇంట్లో. కలుపుకున్నప్పుడు మనకి సైడ్కి ఇలా మనకి పిండి అనేది అతుక్కొని ఉంటుంది కదా. మనము ఇలా కాకుండా స్మూత్గా మనకి రా ఇలా చుట్టుపక్కల అంతా పిండి మొత్తము అంతా కలిసిపోవడానికి మనం కొంచెము ఆయిల్ ఇలా వేసుకున్నట్లయితే పిండి అనేది చాలా స్మూత్గా అండ్ పక్కకున్న మొత్తము పిండి అనేది కూడా మొత్తం కలిసిపోయి ఇలా ఎంత స్మూత్గా ఉందో చూడండి.
కూడా చాలా నీట్గా అయిపోతుంది. వాష్ చేయడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయి. ఇలా చేయడం వల్ల, ఇందులో ఆయిల్ వేయడం వల్ల కూడా మనకి చపాతీలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఒక టెన్ మినిట్స్ నానబెట్టినా చాలు, మనకు స్మూత్గా వచ్చేస్తాయండి. తర్వాత టిప్ వచ్చేసి ఇలా మనము ఆల్మండ్స్ బాదం తీసుకుంటాం కదండి, రాత్రంతా ఇలా వా చల్ల వాటర్ వేసుకొని నానబెట్టుకుంటాం కదా. అలా అంటప్పుడు ఒకవేళ మర్చిపోయినట్లయితే ఇలా ఆల్మండ్స్ తీసుకుని దాంట్లోకి కొన్ని ఒక హాట్ వాటర్ కొన్ని వేసుకుంటే మనకి ఒక వన్ అవర్ ముందు అలా వేసుకొని ఉంటే మనకి ఎప్పట్లాగే ఆల్మండ్స్ అనేవి వచ్చేస్తాయండి. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకవేళ మర్చిపోయినట్లయితే ఇలా చెయ్యండి ఫ్రెండ్స్. ఇంకొక టిప్ వచ్చేసి మనం ఇలా క్లిప్స్ ఉంటాయి కదండి, బట్టలకు పెట్టుకునే క్లిప్స్, అవి మనము బట్టలు ఆరేసేటప్పుడు తీసుకెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. మనం ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఇలా ఒకదానికొకటి అటాచ్ చేసుకొని తీసుకొని వెళ్తుంటాం కదా. అలా కాకుండా ఈసారి ఒకసారి ఇలా మనకి కుక్కర్ రబ్బర్ ఉంటుంది కదండి, దానికి మనము ఈ క్లిప్స్ అనేవి ఇలా ఒకటికి ఒక ఒకదాని తర్వాత ఒకటి ఇలా అటాచ్ చేసేసుకొని మొత్తం ఇలా అన్నీ ఇలా పెట్టేసుకొని ఒక తర్వాత ఒకటి ఇలా పైప్ ఇలా పెట్టేసుకుంటే మనం ఈజీగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. అక్కడిక్కడ పడిపోకుండా నీట్గా మనం తీసుకెళ్ళగలుగుతాము. తర్వాత ఇలా చేసేసిన తర్వాత వీటిని మనము హ్యాండ్కి వేసుకొని చాలా ఈజీగా తీసుకొని వెళ్ళి వేసుకోవచ్చండి. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా చాలా ఈజీగా మనం క్యారీ చేసుకోవడానికి చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ ఇంకొక టిప్ వచ్చేసి మనము టమాటోస్ ఇలా తెచ్చుకుంటాం కదండి, అవి ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడానికి మనము అయితే యూస్ చేసుకోవచ్చు. ఒక టెన్ డేస్ వరకు అలా మనము ఎక్కడికైనా వెళ్ళినా కానీ అలాంటప్పుడు మనము ఈ టిప్ యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఇలా టమాటాలు తీసుకొచ్చిన తర్వాత దీంట్లోకి ఇక్కడ బొడ్డులాగా ఉంది కదండి, అక్కడ కొంచెం మనము ఆయిల్ అప్లై చేసుకొని అలా ఆయిల్ అప్లై చేసుకోవాలండి చుట్టుపక్కల అండ్ బొడ్డు లోపల. అలా ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇలా పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. చాలా మంచి టిప్ అండి. ప్రతి ఇంట్లో ఇది టమాటాలు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా, మనకి ఎక్కువ రోజులు స్టోర్ అవ్వడానికి మనం ఇలా మంచి టిప్ని ఫాలో అవ్వచ్చు. ఇంకొక టిప్ వచ్చేసి మనము ఎక్కువ ప్రతి సీజన్లో మనకు ఉండేది బనానానే కదండి, ఎక్కువ దొరికేది బనానానే. సో మనము ఇలా బనానా తెచ్చుకున్నప్పుడు అలా కవర్లో ఉంచకుండా ఎప్పుడూ కవర్లో ఉంచొద్దండి. కవర్లో ఉంచితే మాత్రం తొందరగా పాడవుతాయి. కవర్లో నుంచి ఇలా రిమూవ్ చేసిన తర్వాత మనకి ఎక్కువ రోజులు బనానా అనేవి నిల్వ ఉండడానికి మనం ఏం చేయాలంటే ఒక ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టిక్ కవర్ అనేది ఇలా నాలుగు మూలలా మడత పెట్టేసి ఇలా రబ్బర్ బ్యాండ్ని మనకు మనం ఇలా వేసుకున్నట్లయితే వీటికి రోజులు నిల్వ ఉంటాయి. మనకి ఇలా వేసేసుకుంటే చాలా బాగా రోజులు ఉంటాయి అన్నమాట. తర్వాత ఇంకొక టిప్ వచ్చేసి మనము ఇలా మిరపకాయలు తెచ్చుకొని ఉంటాం ఉంచుకుంటాం కదండి, ఎక్కువనే తీసుకొచ్చుకుంటాం కదా, మనకి ఇలా అలాగే ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉండడానికి పాడవుతూ పాడవకుండా ఉండడానికి ఇలాగే ఫ్రెష్గా ఉండడానికి వీటికి కాడలు ఉంటాయి కదండి, అవి రిమూవ్ చేసుకొని మనము ఒక్కొక్కటి అలా రిమూవ్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఇలా అన్నీ ఇలా రిమూవ్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పట్లాగే మనం తీసుకొచ్చుకున్నలాగే ఎప్పుడూ ఇలాగే ఉంటాయండి, ఫ్రెష్గానే ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము పుదీనా తీసుకో తీసుకొస్తాం కదండి, అవి ఒక ఆకు తీసుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది కదా. ఈ బిజీ లైఫ్లో మనము చాలా ఈజీగా అయ్యే ప్రాసెస్లో వెతుక్కుంటాం కాబట్టి అందులో ఈ టిప్ అయితే అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. చూడండి, ఒక్కొక్క ఆకు ఇలా తెంపాలి అంటే మనకు చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఇలా జ జల్లిగంట ఉంటుంది కదండి, దాంట్లోకి మనము ఇలా జల్లిగంట ఉంటుంది కదా, ఆ హోల్స్లోకి మనము మెల్లిగా ఇలా ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకుంటే మనకి ఈజీగా చాలా ఈ కాడ అనేది ఇందులోకి ఇలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా గట్టిగా కింద నుంచి లాగేస్తే మనకి ఎంత ఈజీగా వచ్చేసింది చూడండి. చూడండి, కొమ్మకి ఏమీ లేవు. ఇలా మనం ఈజీగా చాలా ఈజీగా ఆకులు అనేవి తీసుకోవచ్చండి. పుదీనా తెంపుకోవడానికి చాలా ఈజీ టిప్. మీకు నచ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్ ఈ టిప్? అలా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే అన్నీ ఇలాగే చేసుకుంటానండి. ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. మనకైతే ఎక్కువ శ్రమ అనేది ఉండదు. ఒక్కొక్క ఆకు తెంపాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి నేనైతే ఇలా చేసేసుకుంటానండి ఎప్పుడు. లో మీకు ఏది నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి friends. Thank you. Please like, share and subscribe to my channel.